Hello guys, welcome back to another brand new video. Friends, నేను ఈ రోజు ఈ యొక్క వీడియోలో Vivo V30 5G mobile ఏదైతే ఉందో దీనికి ఇచ్చిన స్పెసిఫికేషన్ ప్రకారం ఈ యొక్క మొబైల్ మనం కొనాలా వద్దా, దీని యొక్క రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ మొబైల్ మనకు ఇంచుమించు 34,000 అయితే ఉంటుందన్నమాట. దీని యొక్క ప్రైస్ లీక్ అయితే చెప్తున్నాను, 8 GB RAM 128 GB స్టోరేజ్తో. మరి ఈ యొక్క మొబైల్ గేమర్స్కి బాగా ఉంటుందా లేదా, కెమెరా బాగా ఉండాలనుకునే వాళ్ళకు బాగా ఉంటుందా లేదా, బ్యాటరీ లైఫ్ బాగా రావాలనుకునే వాళ్ళకు బాగా ఉంటుందా లేదా, ఓవరాల్ ఈ యొక్క మొబైల్ కాంబో మనకు నచ్చుతుందా లేదా, తీసుకోవచ్చా లేదా అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. బై the way, మీలో ఎవరైనా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ అయితే చేయండి. బై the way, మీలో ఎవరైనా సాఫ్ట్వేర్ బ్యాక్ ఎండ్ డెవలపర్స్ ఉంటే కైండ్లీ నాకు గెట్ బ్యాక్ అయితే అవ్వండి. నా యొక్క ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు నాతో కమ్యూనికేట్ అయితే కావచ్చు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా దీని యొక్క డిజైన్ విషయానికి వస్తే డిజైన్ మాత్రం ఫెంటాస్టిక్గా ఉంది. వీళ్ళు సిరీస్ సిరీస్కి డిజైన్ కొత్త కొత్త డిజైన్తో తీసుకొస్తున్నారు కాబట్టి డిజైన్ విషయంలో ముఖ్యంగా వివోకి ఒప్పోకి పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. అండ్ నెక్స్ట్ దీని యొక్క లైట్ వెయిట్ దీని యొక్క విషయానికి వస్తే 7.45 mm mobile thickness, 186 grams mobile weight, aluminium ఫ్రేమ్తో, అలాగే మీకు అల్ఫా గ్లాస్ ప్రొటెక్షన్తో అయితే ఇచ్చారు. ముఖ్యంగా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా స్లిమ్గా ఉంటుంది. మొబైల్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత డిస్ప్లే విషయానికి వస్తే 6.78 inch 1.5K OLED display, 120 Hz refresh rate, in display fingerprint scanner, same pro model లాగానే దీని యొక్క డిస్ప్లే సైజ్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా డిస్ప్లే బాగా ఉండాలి, ఎక్కువ నేను మూవీస్ చూస్తుంటాను, గేమ్స్ ఆడుతుంటాను అనుకున్న వాళ్ళకు డెఫినెట్ అంటే I mean మీరు 120 ఫ్రేమ్స్ పర్ సెకండ్లో కూడా చాలా స్మూత్ గేమ్ హ్యాండ్లింగ్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ మరొక అద్భుతం దీంట్లో దీని యొక్క కెమెరా. ఎందుకంటే దీంట్లో మీకు back side dual camera 50+50 అయితే ఇచ్చారు. మీకు front side 50 megapixel Zeiss camera అయితే ఇచ్చారు అనమాట. మీకు బ్యాక్ సైడ్ కెమెరాలో ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ కెమెరాలో 4K వరకు వీడియో రికార్డింగ్, ఫ్రంట్ సైడ్ కెమెరాలో కూడా మీరు 4K వరకు వీడియో రికార్డింగ్ అయితే చేయొచ్చు. And up to 720p resolution వరకు మీరు ఏదైతే ఈ యొక్క స్లో మోషన్ వీడియోస్ ఇవైతే రికార్డ్ చేయొచ్చు. ముఖ్యంగా కెమెరా కోసం కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్లీ ఈ యొక్క మొబైల్ అయితే ప్రిఫర్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అండ్ నెక్స్ట్ దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే దీనిలో మీకు Snapdragon 7 Gen 3 processor అయితే ఇచ్చారు. Android 14 out of box, Funtouch OS అయితే ఉంటుంది. ముఖ్యంగా గేమర్స్కి మాత్రం ఈ యొక్క మొబైల్ అయితే చాలా బాగా ఉంటుంది. గేమర్స్ అంటే మరీ అంత హై రేంజ్లో అడ్వాన్స్ లెవెల్లో కాకుండా ఒక మీడియం సెగ్మెంట్లో ఆడుకునే వాళ్ళకు డెఫినెట్లీ ఈ యొక్క మొబైల్ అయితే నేను ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాను 100%. అంతేకాక మీరు ఇన్షాట్లో కావచ్చు, తర్వాత కైన్ మాస్టర్లో కావచ్చు, ఇలా ఎడిటింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క మొబైల్ యూట్యూబ్ పర్పస్ కోసం అయితే చాలా బాగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే 5000 మిలియాంపర్ బ్యాటరీ ఇది కూడా వస్తుంది. అలాగే ఇది కూడా 80 వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్తో Type-C charging పోర్ట్తో ఈ యొక్క మొబైల్ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది.
ఓవరాల్గా ఒక పవర్ ప్యాక్డ్ కంటెంట్ అనే చెప్పుకోవచ్చు. డెఫినెట్లీ మొబైల్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే 30,000 32 దాకా ఈ యొక్క మొబైల్ అయితే వర్త్ అవుతుంది. కాకపోతే లీక్స్ని బట్టి ఈ యొక్క mobile base variant 8 GB RAM 128 GB storage 34,000 అయితే ఉంది. కాకపోతే నాకు చెప్తే ఈ దీనికి 34,000 పెట్టే బదులు Vivo V30 Pro మీరు కొంచెం ఈ కార్డ్స్ ఇవన్నీ కలుపుకుంటే ఏ 39,000 వచ్చినా సరే మీరు ఈ యొక్క నాన్ ప్రో మోడల్ పక్కన పెట్టేసి ప్రో మోడల్ తీసుకోవడం అయితే చాలా మంచిది. ఎందుకంటే దాంట్లో మనకు అడిషనల్గా ఇంకో కెమెరా కూడా ఉంటుంది. సో ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ లేదు బ్రో, నా యొక్క బడ్జెట్ స్ట్రిక్ట్లీ 32,000 33,000 ఉందంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది ఈ యొక్క Vivo V30 గురించి. దీనిలో మీకు 3 RAM models అయితే ఉంటాయి. 8 GB RAM 128 GB storage, 8 GB RAM 256 GB storage, అలాగే 12 GB RAM 256 GB internal storage అయితే ఉంటుంది. దీనిలో మీకు 3 కలర్స్ అయితే ఉంటాయి, బ్లూ, బ్లాక్, గ్రీన్ కలర్ అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క Vivo V30 5G దీని యొక్క స్పెసిఫికేషన్ని బట్టి దీని యొక్క రివ్యూ. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కైండ్లీ నాకు గెట్ బ్యాక్ అయితే అవ్వండి. Anyhow, thanks for watching, stay good and bye bye for now.